ఈరోజు ఏమన్నారంటే రాహుల్ గాంధీ, Bireddy నువ్వే నిలబడాలా పార్లమెంట్ కొన్నాడు. ఎందుకంటే నేను అసెంబ్లీకి పోతలేనా? వద్దు వద్దు, నువ్వు ఉండాలా. ఎందుకన్నాడంటే అంత జంపు జిల్లాని వాళ్ళు ఉన్నారు ఈ జిల్లాలో. ఎందుకంటే గెలిచిన వెంటనే మూటలు పడిపోయిన ఉండా కొడుకులు. మీకు తెలుసా, మీరు ఎస్పీవై రెడ్డి గారిని గెలిపించారు. ఎస్పీవై రెడ్డిని ఒక పార్టీ నుంచి గెలిపిస్తే పద్నాలుగే జంపు. ఇంకొక జిల్లానమ్మ, ఆయన జిల్లాని ఈమె జిల్లానమ్మ, ఈడ బుట్టా రేణు గాని ఆయమ్మ ఎంపీగా ఒక పార్టీ నుంచి ఎట్లా చేసుకున్నా బుట్టలో చంద్రబాబు నాయుడు చేసుకునే ఆమెను. ఈరోజు వాడవా, ఈరోజు ఏడుస్తుంది కూర్చొని మూలకు టికెట్లే అని. ఓడిపోయిన కోడి మీద పందెం కడుతున్నాడు మనోడు బాబు. కట్టు, అది గెలిచేది లేదు, పోయేది లేదు. ఈరోజు అంత మోసమే, అంత జంపు జిల్లానీలే. ఎమ్మెల్యేలు చాలా మంది జంపు జిల్లానీలు. ఇంకా ఈ రోజు జరుగుతున్నదంటే రేపు ఆరో తేదీ ఇంకొక జంపు జిల్లానమ్మ తయారైతుంది, మొగుడిని పెట్టుకొని ఇద్దరు పోతారంట. ఇది జరుగుతుంది ఈడ. ఇంకొకటి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ కు టికెట్ ఎవరికైనా నిన్నటి వరకు అమిత్ షా అన్న కొంచెం సన్న కండువా వేసిండే, ఈయన మోకాళ్ళ వరకు వేసుకొని తిరిగా బీజేపీ. ఈరోజు కాషాయ వస్త్రాలు వేసుకొని ఐదేళ్లు తిరిగిన వాళ్ళు బీజేపీ వాళ్లకు అమిత్ షా ఫోన్ చేసినాడు. ఈరోజు నేను చెప్పేది కాదు ఇది, ఇదో ఈ జంపు జిల్లానమ్మ చెప్తుంది. ఇప్పుడు ఏం చెప్తుందంటే అమిత్ షా ఫోన్ చేసినాడు ఎవరికి, వాళ్ళు అంతా ఒకటే కాబట్టి. ఊకే బీజేపీ వేరు ఈ ఫ్యాన్ గుర్తు వేరు అనేది ఉత్తది, అంతా ఒకటే. అమిత్ షా ఫోన్ చేసి ఇట్లా తిప్పి, ఏ జగన్ మా వాడున్నాడు, ఇట్లా కాటసాని రాంభూపాల్ రెడ్డి అని ఉన్నాడు, మా పార్టీలో చాలా పని బాగా చేసినాడు, ఆయనకు టికెట్ ఇయ్యమని చెప్పినాడు. చెప్తే ఇస్తున్నాడు ఇప్పుడు. అదంతా అమిత్ షా దెబ్బ. నమ్మకండి వీళ్ళను, ఎప్పటికైనా కూడా ఇది కాషాయనే. కాబట్టి మీరు తప్పిదం చేయొద్దు నీతిగా. అందుకే ఇవన్నీ చూసి రాహుల్ గాంధీ వారిని ఏం జిల్లాలో నాయనా ఇది, వాయప్ప మనం కూడా మంచోళ్ళని పెట్టుకోకపోతే మనల్ని కూడా పోతారు జిల్లానీలు, ఈడ కూడా మనం కష్టపడి గెలిపిస్తే అవుట్ అవుతామని చెప్పి ముందు జాగ్రత్త చర్యగా ఓ Bireddy నువ్వు పార్లమెంటుకు రావాలన్నాడు. ఎందుకు అంటే నేను తల ఒగ్గేది ఉండదు, లేకపోతే నేను లేకపోతే నేను దానికో లొగ్గేది ఉండదు. కాబట్టి నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు ఆయన. జంపు జిలానీలో, జంపు జిలానీలో, జంపు జిలానీలో ఎన్నికలప్పుడల్లా పార్టీలు మారేటోళ్ళు, ఎన్నికలప్పుడ పార్టీలు మారేటోళ్ళు, జంపు జిలానీలో, జంపు జిలానమ్మలు, జంపు జిలానమ్మలు.
Subscribe us and press the bell icon for more interesting updates.